హాయ్ అండి. ఎప్పుడైనా సరే మనము ఒక మంచి పని చేస్తున్నాము, లేకపోతే మనకి నచ్చిన పని చేస్తున్నాము, మనకి నచ్చిన విధంగా మన జీవితాన్ని మనం మలుచుకుంటున్నాము, లేదు మనము ఆనందించేది మనకి చాలా సరదాలు అన్నీ కూడాను చిన్న చిన్నవన్నీ తీర్చుకుంటున్నాము అంటే మనం చక్కగా ఆనందంగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఎదట వాళ్ళని నొప్పించనంత వరకు, మానసికంగా కానీ ఫిజికల్గా కానీ నొప్పించనంత వరకు, బాధ పెట్టనంత వరకు మన జీవితంలో మనం హాయిగా మన జీవితాన్ని మనం గడుపుకుంటూ పోవటం అనేది చాలా ఉత్తమోత్తమమైన విషయం. ఈ ప్రాసెస్లో వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు, మనం ఇట్లా ఉన్నాము, మనం ఇదిగో ఈ డ్రెస్ వేసుకున్నాము, లేకపోతే ఇదిగో ఈ పూసలు వేసుకున్నాము, ఇదిగో ఈ పొగడాల గొలుసు వేసుకున్నాము, లేకపోతే ఇదిగో ఇట్లా పెట్టుకున్నాము, ఈ బొట్టు పెట్టుకున్నాము, వాళ్ళు ఏమనుకుంటారు అంటే అది ఎదటి వాళ్ళకి ఇబ్బంది కలిగించనంత వరకు, ఎదటి వాళ్ళకి ఏ నష్టము కలిగించనంత వరకు మనం ఏం చేసినా బాగుంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఎదటి వాళ్ళు రకరకాల మనుషులు రకరకాలుగా ఆలోచిస్తారు. ఇప్పుడు మన చుట్టుపక్కల 1000 మంది ఉంటే 1000 రకాలుగా ఆలోచిస్తారు. 1000 రకాలుగా 1000 మంది ఆలోచించకపోయినా 800 మంది అయితే మాత్రం మన గురించి రకరకాలుగా ఆలోచిస్తారు. కానీ ఏంటంటే వాళ్ళందరినీ కూడాను వాళ్ళని మానసికంగా మనం కంట్రోల్ చేసే అంత పవర్ కానీ అంత శక్తియుక్తులు కానీ మనకు ఉండవు కదండి. అందుకని ఏంటంటే మన పని ఏదో మనం చేసుకుంటూ పోవాలి. మనం ఎదటి వాళ్ళని మనం కరెక్ట్ చేయలేనప్పుడు, మనం వాళ్ళని మార్చలేనప్పుడు ఏంటంటే మనం వాటిని వదిలేసేసేయటం బెటర్. కానీ వాటి ఎంబడబడి మనం వాటి గురించి బాధపడి అరే వాడు ఇట్లా అనుకున్నాడు, ఈవిడ ఇలా అనుకుంది, ఆవిడ ఎలా అనుకున్నది అంటే లీవ్ అండ్ let live. హ్యాపీగా మీ జీవితాన్ని మీరు గడుపుకోండి. ఎప్పుడు అంటే ఎదటి వాడికి ఇబ్బంది కలగనంత వరకు మీ జీవితాన్ని మనం గడుపుకోవాలి. తర్వాత అయితే ఇవంతా కూడాను ఏంటంటే ఇదే జీవితం అంటే దీన్నే ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటే ఏదో బోలెడు డబ్బులు పెట్టుకుని అక్కడంతా చదువుకునేది, లేకపోతే అక్కడంతా ట్రైనింగ్ తీసుకునేది, అక్కడ నానా హైరాణ పడిపోయి వెళ్ళాల్సిన అవసరం లేదు. సింపుల్ థింగ్స్ ఏనండి ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటే. చక్కగా చక్కటి నవ్వు, చిరునవ్వు నవ్వటము, లేకపోతే చక్కగా ఆనందంగా ఉండటము, మనకి నచ్చినంత వరకు సింపుల్గా ఆనందం, చిన్న చిన్న ఆనందాలను అనుభవించటం, చిన్న చిన్న సుఖాలని మనం చవి చూడటం, ఇదేనండి ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటే. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.